mayan calendar ప్రకారం 2012లో యుగాంతం జరగలేదు. కొంతమంది 2012లో ప్రపంచం అంతమవుతుందని ఊహించారు, ఎందుకంటే ఆ సంవత్సరం డిసెంబర్ 21న మాయన్ క్యాలెండర్లోని ఒక చక్రం ముగుస్తుంది. కానీ ఇది కేవలం ఒక చక్రం ముగింపు మాత్రమే, ప్రపంచం అంతం కాదని మాయన్ క్యాలెండర్ అధ్యయనకారులు అంటున్నారు. 2020లో కూడా ఇలాంటి ఊహాగానాలు వినిపించాయి, కానీ అవి కూడా నిజం కాలేదు. మాయన్ క్యాలెండర్లోని లాంగ్ కౌంట్ క్యాలెండర్ 13 భక్తుల చక్రం 2012లో ముగిసింది. కానీ ఇది ఒక కొత్త యుగం ప్రారంభాన్ని సూచిస్తుంది, ప్రపంచం అంతమయ్యే సమయం కాదని. కొందరు వ్యక్తులు 1752లో గ్రెగోరియన్ క్యాలెండర్కు మారినప్పుడు కోల్పోయిన రోజుల కారణంగా 2012 అనేది 2020కి సమానమని సిద్ధాంతీకరించారు. కానీ ఇది తప్పు అని తేలింది. 1582లో గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రవేశపెట్టినప్పుడు సూర్యుడిని కక్షలోకి తీసుకోవడానికి భూమి తీసుకునే సమయాన్ని ప్రతిబింబించేలా ఏడాది నుంచి 11 రోజులు కోల్పోయిందనే వాస్తవం ఆధారంగా ఈ వింత సిద్ధాంతం పుట్టుకొచ్చింది. 2012 తర్వాత భూగ్రహం అంతమైపోతుంది, యుగాంతం ఇదే అని బల్లగుద్ది మరీ చెప్పారు. ఆ సంవత్సరంలో ఆ పేరుతో ఓ సినిమా కూడా వచ్చింది. అయితే 2012 కూడా వచ్చింది, పోయింది. యుగాంతం ఉత్తదే అని తేలిపోయింది. ఇక డూమ్స్ డే ప్రవచనాలు మాయన్ క్యాలెండర్ ప్రకారం జూన్ 21, 2020 నాటికి ప్రపంచం అంతమైపోతుందని మరికొంతమంది సిద్ధాంతకర్తలు పేర్కొనడంతో ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక అదే రోజు అమావాస్య సూర్యగ్రహణం కూడా రావడంతో ఇది నిజమే అయ్యుంటుందని భావించి ప్రజలంతా భయాందోళనకు గురి అయ్యారు. 2020 జూన్ 21 ముగియడంతో అదంతా ఉత్తదే అని తేలింది. 2012 మాదిరిగానే మాయన్ క్యాలెండర్ అంతా అబద్ధమేనని మరోసారి రుజువైంది. క్రీస్తు శకం 1వ శతాబ్దంలోనే భూగ్రహం అంతమైపోతుందని అన్నారు, యుగాంతం అన్నారు. ఆ తర్వాత ప్రతి 10 ఏండ్లకో 50 ఏండ్లకో ఈ మాటలు వింటూనే ఉన్నాం. 2020ని యుగాంతం ఇదే అని బల్లగుద్ది మరీ చెప్పారు. 8 రోజుల్లో 1,00,000 కేసులు, భారత్లో కరోనా విశ్వరూపం, దేశవ్యాప్తంగా చాలా మంది మృతి చెందారు. కానీ యుగాంతం అనేది అబద్ధమని తేలిపోయింది. ఇదిలా ఉంటే డేవిడ్ మీడ్ అనే ఓ క్రిస్టియన్ న్యూమరాలజిస్ట్ అయితే సెప్టెంబర్ 23, 2017న యుగాంతం వస్తుందని, నిబిరు అనే ఓ గ్రహం భూమిని ఢీకొట్టడంతో మొత్తం నాశనం అయిపోతుందని చెప్పుకొచ్చాడు. నాసా అలాంటి ఒక గ్రహమే లేదని కొట్టిపడేసినా ఆయన మాత్రం దీన్నే ప్రచారం చేస్తూ వచ్చాడు. అది కూడా పుకారేనని తేలిపోయింది.